ప్రస్తుత సమాజంలో మహిళలకు న్యాయమైన ప్రాతినిధ్యం ఉండాలని భావిస్తున్నా. అందుకే సినిమాల్లో రెండు మూడు సన్నివేశాలకే పరిమితమయ్యే పాత్రలు నేను చెయ్యనంటున్నారు హీరోయిన్ సమంత. వరుణ్ ధావన్ సమంత ప్రధాన పాత్రలో రాజ్ అండ్ డీకే దర్శకత్వం వహించిన web series Citadel Honey Bunny Amazon Prime లో ఈ సిరీస్ ఈ నెల ఏడు నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ప్రియాంక చోప్రా నటించిన హాలీవుడ్ సిరీస్ citadel కు ఇది ఇండియన్స్ వెర్షన్. ఇటీవల ఓ కార్యక్రమంలో పాల్గొన్న Samantha Citadel Honey Bunny success పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇదే వేదికపై సినిమాలో మహిళల పాత్రల గురించి ఆమె మాట్లాడుతూ, ప్రేక్షకులను తక్కువ అంచనా వేయకూడదు, వారి అన్ని విషయాలను గమనిస్తారు. అందుకే ఏం చేసినా బాధ్యతగా చేయాలి. నేను ఒక విషయానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు దానికి సంబంధించిన పూర్తి బాధ్యత నాపై ఉంటుంది. అందుకే ఎన్నో విషయాల గురించి ఆలోచించి పాత్రలను ఎంచుకుంటాను. ప్రస్తుతం సమాజంలో మహిళలకు న్యాయమైన ప్రాతినిధ్యం ఉండాలని భావిస్తున్నా. సినిమాల్లో కూడా రెండు మూడు సన్నివేశాలకి పరిమితమయ్యే పాత్రలకు నేను దూరంగా ఉంటాను. అలాగే నేను చేసే ప్రకటనల విషయంలోనూ ఆలోచిస్తాను. Citadel హన్నీ బన్నీలో నటించడం నాకు సవాల్గా అనిపించింది. హీరోకు సమానమైన పాత్ర నాది. యాక్షన్ సన్నివేశాలను హీరోతో సమానంగా చేశా. కానీ ఇలాంటి అవకాశాలు అరుదుగా వస్తాయి. ఇలాంటి ఛాన్సుల కోసం నటీమణులు చాలా మంది ఎదురు చూస్తున్నారు. కానీ నాకు ఇలాంటి అవకాశాలు ఎన్నో వచ్చినా అందులో కూడా కొన్నింటినే ఎంచుకుంటున్నాను. నాకు వచ్చిన ఆఫర్లకు నేను చేసిన సినిమాలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంటుందని సమంత పేర్కొన్నారు.